హలో అండి, welcome to our YouTube channel. ఈ పార్సల్ అయితే అమ్మకి గిఫ్ట్ వచ్చిందండి. అందులో ఏముందో చూడు, ముందు సర్ప్రైజ్ చేశాను నీకు అని చెప్పింది. సరేలే అనేసి ఓపెన్ చేస్తున్నాను అనమాట. అందులో ఏముందా అనేసి చూద్దామని మీషో నుంచి ఆర్డర్ చేసిందనమాట. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. అన్బాక్స్ చేయమని చెప్తే అన్బాక్స్ చేస్తున్నాను. ఏంటో అది చూడాలి చూడాలి, నాకు కూడా ఏంటా అని అనుకుంటున్నాను. అసలు ఏముందో. ఓ వావ్, అంటే మొన్న నేను చూశాను అనమాట, మీషోలో చూసి నేను పాపతో చెప్పుకుంటున్నాను ఇది తీసుకోవాలి అనేసి. సిక్స్ ఫిఫ్టీ ఎంతో పడింది ఇది మీషోలో అయితే. అది చూసి ఒకవేళ తీసుకుని ఉంటుంది. సర్ప్రైజ్ చేసింది, నాకు నచ్చింది బాగా. అందులో ఏమున్నాయో చూసేద్దాం. ఆహా, ఓకే, మూడు సూదులు ఉన్నాయి. అంటే threads, gum bottle, zari, silver zari, gold zari, ఇంకా కాపర్ జరీ ఉంది. ఇవేంటి? ఓకే, ఇవి వచ్చేసి silk threads, maroon colour, blue colour, orange colour, green, yellow. బాగానే ఇచ్చాడు, బాగుంది. సిక్స్ ఫిఫ్టీకి అయితే బాగానే ఉంది. ఇవి ఇవేమి మూడు సూదులు ఇచ్చాడనమాట. అంటే పూసలకొకటి, గొలుసు కుట్టు వేయడానికి ఒకటి, అలాగా ఇంకా ఉంటాయి కదా. ఓకే, మూడు సూదులు ఇచ్చాడు. ఇది పూసలకు అనుకుంటా, పూసలకి జర్దోసీకి, మిగతాయి గొలుసు కుట్టు అది వేసుకోవడానికి ఏమో. కట్ వర్క్ బీడ్స్ అవి ఉంటాయి కదా, దానికి సంబంధించినవి అవి ఉంటాయి. అంటే నేను అనుకుంటున్నాను అనమాట, నేను తీసుకోవాలి, డబ్బులు చూసుకుని తీసుకోవాలి, సిక్స్ ఫిఫ్టీ కదా, జయ దాచుకున్నప్పుడు కొందాంలే అని అనుకుంటున్నాను. సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది నాకు.